Hi everyone, welcome to Nazim Nisha cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై. ఇది చాలా రకాలుగా చేసుకోవచ్చు, అలాగే చాలామందికి కూడా ఇష్టం కదా. మన భోజనాల్లో అది వడ్డించే దొండకాయ ఫ్రై అంటే అందరికీ చాలా ఇష్టం కదా. దానిగా నేనైతే ఆయిల్ వేసుకుని అందులో కొంచెం పోపులు వేసుకుని పచ్చి కరివేపాకు అయితే వేసుకుంటున్నా. ఈ పచ్చి కరివేపాకు దేనికైనా సరే మనం ఫ్రై అనుకుంటే ఖచ్చితంగా పరి పచ్చి కరివేపాకు అనేది వేయాల్సిందే. వేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా గుమగుమలాడుతూ ఉంటుంది అనమాట. నేనైతే ఇలాగ పోపులు వేసాను, అలాగే మనం పచ్చి కరివేపాకు కూడా వేసుకున్నాం కాబట్టి ఇదైతే అందులో రోస్ట్ అవుతుంది. చూసారు కదా, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి దొండకాయ ఫ్రై చాలా ఇష్టం, చాలా బాగుంటుంది కదా. నేనైతే ఇది టీవీ చూస్తూ అలా సరదాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకున్నాను అనమాట. కట్ చేసుకుని ఇప్పుడైతే కర్రీ అయితే ఫ్రై అయితే చేసేస్తున్నాను. మనం ఇలాగ సన్నగా తరుక్కున్న ఇవి కొంచెం సన్నగానే తరుక్కోవాలండి, అలాగైతే మన ఫ్రై అనేది ఫాస్ట్గా కరకరలాడుతూ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. నేను అలా సరదాగా టీవీ చూస్తూ నా పని అయితే ఫినిష్ చేసుకున్నాను. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇప్పుడైతే ఫ్రై చేసేస్తున్నాను. ఇలాగ మనకు వెజిటేబుల్స్ కటింగ్ ఎక్కువ టైం తీసుకునేది అయితే అలా టీవీ చూస్తూనో లేకపోతే ఎవరితో బాతాకాని కొట్టేటప్పుడు అలా కట్ చేసేసుకుంటే మన పని అయితే ఫాస్ట్గా అయిపోతుందండి కదా. మనకి టైం కూడా సేవ్ అవుతుంది, అలాగే మన పని కూడా మనం హ్యాపీగా చేసుకోవచ్చు అనమాట. అలా ఒక దగ్గరే కూర్చొని వంట చేస్తూ గబగబా గబగబా కింద మీద పడుతూ మనం హడావిడి పడుతూ కటింగ్ చేసుకునే కన్నా అలా కొంచెం టైం సేవ్ అయ్యేటట్టు కొంచెం కొంచెం టైం మనం సేవ్ చేసుకుంటే మనకి చాలా టైం అయితే సేవ్ అవుతుంది. మార్నింగ్ మళ్ళీ స్కూల్కి వెళ్ళే టైంలో అయితే సరిపోదు కదా మనకి. నేను మీతో మాట్లాడుతున్నా ఇదైతే కర్రీ సంగతి అయితే మర్చిపోయాను. చూసారా, మనకైతే ఈ దొండకాయలు అయితే దగ్గర పడ్డాయి కదా. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుంటే మన ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఏదేమైనా దొండకాయలు మనకి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుందనే చెప్పొచ్చు. ఒక పది నిమిషాలు అలాగే సిమ్లో పెట్టుకొని మగ్గించుకొని మనం సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకున్నాం కదా, కలిపేసుకొని ఇందులో మనం మూత పెట్టేసుకుంటే ఒక పది నిమిషాలు అలా మగ్గించుకున్నాం అనుకోండి దగ్గరకు అవుతుంది. మీకు చాలా ఇష్టమా దొండకాయ ఫ్రై? మన పెళ్ళిళ్ళలో పెట్టే దొండకాయ ఫ్రై చాలా బాగా వస్తుంది కదా. మనం ఎంత విధంగా చేసినా ఆ పెళ్ళిళ్ళలో పెట్టే ఫుడ్ తాలూకు టేస్ట్ అయితే మన ఇంట్లో రాదబ్బా, ఎంత ట్రై చేసినా. అవునంటారా కాదంటారా? చూసారా, మన పోపులు కూడా ఉన్నాయి కదా. మరి హైలో పెట్టేకంటే పోపులు మాడిపోయి అనుకోండి కర్రీ అయితే చిరిచేది అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారా, చక్కగా మగ్గిపోయింది కదా. ఇంకొకసారి మనం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మగ్గించుకొని తీసేస్తే చూడండి దగ్గరికి అయిపోయాయి కదా. ఇలాగ మనకి దొండకాయలు అనేవి పచ్చిదనం పోయి ఇలాగ మనకి గోల్డెన్ లైట్ గోల్డెన్ కలర్లో కనిపిస్తున్నాయి అంటే మనకు ఆల్రెడీ కుక్ అయిపోయినట్టే. కాకపోతే మనం ఫ్రై చేసుకుంటున్నాం, మనకి కరకరలాడాలి కాబట్టి ఇంకా కొంచెం రోస్ట్ చేసుకోవాలి కాబట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు మళ్ళీ మగ్గించుకుందాం అనమాట. ఈ దొండకాయ కాంబినేషన్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. మనకు పప్పుచారు కానీ లేకపోతే పప్పు టమాటా చేసుకున్నా లేకపోతే ఉట్టి పలచని చారు చేసుకుంటాం కదా, వాము రసం, అలాగే రసాల్లో కూడా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమా? అలాగే రసంలోకి తింటారా? నేనైతే ఎప్పుడు రసం చేసినా ఇలాగ ఇంట్లో మట్టుకు దొండకాయలు అవైలబుల్గా ఉంటే వెంటనే ఇలాగా చేసేస్తాను. నేను ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసుకున్నాం కదా, కొంచెం కారం కూడా వేసుకున్నాను. లైట్గా వేసుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువగా కారం అవసరం లేదు. అలాగే మీరు స్పైసీ ఇష్టపడిన వాళ్ళైతే చేయండి. ఈ దొండకాయలోకి నేనైతే ఏవి కూడా పేస్టెస్ కానీ అలాగే గరం మసాలా కానీ ఏమీ వేయట్లేదు. ఓన్లీ సాల్ట్, కారం, పచ్చిమిర్చి పోపులు అండ్ కరివేపాకుతోనే చేసేస్తున్నాను ఫ్రై. చాలా బాగుంటుందండి సింపుల్గానే. మీకు కావాలనుకుంటే ఇందులో జీడిపప్పు అలాగే మనకి వేరుశనగ పలుకులు కూడా వేసుకోవచ్చు. నేను కావాలని ఏమి వేయట్లేదు, ఇది ఆప్షనల్ అనమాట, మీకు నచ్చితే వేసుకోవచ్చు. చూడండి ఎంత దగ్గరగా కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే మన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా ఎంత బాగా వచ్చిందో. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే, అలాగే నేను చెప్పే విధానం నచ్చినా, అలాగే రెసిపీలో ఎన్న లోటుపాట్లు ఉన్నా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి ప్లీజ్. ఓకేనా friends, welcome to Nazim Manisha cooking and vlogs. Welcome to welcome to channel. అలాగే ఛానల్ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో చూసిన తర్వాత లైక్ ఇవ్వండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇలాగ దొండకాయలు మన ఇంట్లో రెడీగా ఉన్నాయంటే సింపుల్గా ఇది మనకి కటింగ్ చేసే టైం ఎక్కువ తీసుకుంటుంది, కానీ కర్రీ అయితే చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. చూసారు కదా నేను ఎంత సింపుల్గా చేశానో. Thank you for watching this video. Thank you so much.